పోలగంటి రమేష్ గారు పదకొండు అడుగులు గ్రానైట్ నిమిత్తము ఖర్చు ఉన్నారు. వారిని వారి కుటుంబ సభ్యులని శ్రీ హరిహర అయ్యప్ప స్వామి వారు చదరలా కాపాడాలని మనసారా కోరుతూ ఉన్నాము.
స్వామి
మీరు అన్ని డబ్బులు అమౌంట్ ఇచ్చారు. ఓకే ఓకే సార్, ఇస్తాను. ఓకే.
రండి స్వామి.
అల్లూరు నాగమల్లేశ్వరి గారు ఒక కేజీన్నర ఇత్తడి బిందెని విరాళంగా ఇచ్చి ఉన్నారు. వారిని వారి కుటుంబ సభ్యులని శ్రీ హరిహర అయ్యప్ప స్వామి వారు చదరలా కాపాడాలని మనసారా కోరుతున్నాము. ఇప్పుడు ఈ స్వామి ఆధ్వర్యంలో ఒక మెట్టుకి తన బాబాయ్ గారి దగ్గర కొనుగోలు దగ్గర ఒక మెట్టు తీసుకున్నారు. వెంకట సింగంశెట్టి వెంకట సీతయ్య గారి కుమారులు మరియు కూతుర్లు కలిపి ఈ స్వామి ద్వారా మెట్టు రావడం జరిగింది. ఈ స్వామి దగ్గర ఓచర్ బుక్ ఉంది. ఆ ఓచర్ బుక్ నిమిత్తం సుమారుగా ప్రస్తుతానికి ఇచ్చిన డబ్బులు మొత్తము ప్రస్తుతానికి ఆరు వేల ఆరు వందల పదహారు రూపాయలు విరాళంగా ఇచ్చి ఉన్నారు. వారిని వారి కుటుంబ సభ్యులని శ్రీ హరిహర అయ్యప్ప స్వామి వారు చదవలా కాపాడాలని మనసారా కోరుతూ కోరుతూ ఉన్నాము. జొన్నలగడ్డ రమణారావు గారు విజయవాడ వాస్తవ్యులు ఈ స్వామి ఆధ్వర్యంలో ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. కొప్పునేని భువనేశ్వరి గారు ఈ యొక్క నాలుగు తులాలు కాడపట్టి వెండి కాడపట్టిని విరాళంగా జరుగుతుంది. వారిని వారి కుటుంబ సభ్యులని శ్రీ హరిహర స్వామి వారు చదవలా కాపాడాలని మనసారా కోరుతూ ఉన్నాము. కాకర్లమూడి మోదుగుమూడి వీరబాబు గారు కాకర్లమూడి వాస్తవ్యులు స్వామి వారి నిమిత్తము నూట ఒక్క రూపాయలు విరాళంగా ఇచ్చి ఉన్నారు. స్వామి భద్రగిరి వెంకటేశ్వరరావు గారు స్వామి వారి నిమిత్తము మాడుగుల వాస్తవ్యులు రెండు వందల రూపాయలు విరాళంగా ఇచ్చి ఉన్నారు.
స్వామి రండి స్వామి.
వారిని వారి కుటుంబ సభ్యులని శ్రీ హరిహర స్వామి వారు సదా కాపాడాలని మనసారా కోరుతూ ఉన్నాము. స్వామి శరణమయ్యప్ప. గుడివాడ వాస్తవ్యులు ప్రతి సోమవారము కూడా ముచ్చర్ల గ్రామానికి వాయిదాలు పెట్టి కట్టించుకుంటూ వస్తారంట. ఆ స్వామి ఒక రాగి గ్లాసు, ఒక వెండి కుంకుమ భరిణ మరియు రెండు చిన్నవి ఇత్తడి గ్లాసులు, ఒక గ్రాము కంచు అది అబ్బో స్వామి చాలా కావాలి కంచు, ఒక వంద గ్రాములు కంచు, అలాగే ట్వంటీ ఫోర్ క్యారెట్స్ బంగారము ఒక గ్రాము విరాళంగా ఇచ్చి ఉన్నారు. చూసారా? ఎన్ని ఏంటి ఇత్తడి
రండి స్వామి. శివుని భోజనం స్వామి.
గుట్టవల్లి వాస్తవ్యులు సుమారుగా ఒక ఎనిమిది కేజీల ఇత్తడి, ఒక అరకిలో రాగి, ఇది కూడా ఇత్తడి రాగేనా? ఓకే, తొమ్మిది కేజీల ఇత్తడి, ఒక అరకిలో రాగిని విరాళంగా ఇచ్చి ఉన్నారు. వారిని వారి కుటుంబ సభ్యులని శ్రీ హరిహర స్వామి వారు సదా కాపాడాలని కోరుతున్నాము.
మోటాపల్లి స్వామి గారు చిత్తరంజన గారు ఒక ఇతర మీద విరాళంగా ఇచ్చి ఉన్నారు. వారిని వారి కుటుంబ సభ్యులని శ్రీ హరిహర స్వామి వారు సదా కాపాడాలని మనసారా కోరుతూ ఉన్నాము. స్వామి శరణమయ్యప్ప. అర్చ వీర వెంకట నాగ దుర్గారావు గారి కుమార్తె ఈ పాప పేరున నువ్వు అన్నయ్య అడిగావా? అడిగావా? అర్చ మౌనిక ఆ పాప తన కాలుకు పట్టీలున్నాయి తీసి స్వామి వారి నిమిత్తం ఇచ్చింది. ఒక నాలుగు తులాల వెండిని విరాళంగా ఇచ్చి ఉంది. వారిని వారి కుటుంబ సభ్యులని శ్రీ హరిహర స్వామి వారు సదా కాపాడాలని కోరుతూ ఉన్నాము. అమ్మా నాచార్య గారు ఎవరు? గురువిందగుండ వాస్తవ్యులు స్వామివారి భక్తితో, స్వామివారి మీద ఉన్న భక్తితో యాభై ఒక్క రూపాయి నాచార్య గారు గురు గురువిందగుండ వాస్తవ్యులు యాభై ఒక్క రూపాయి విరాళంగా ఇచ్చి ఉన్నారు. దిరిసివల్లి వాస్తవ్యులు ములాల వెంకటరామయ్య గారు వంద రూపాయలు విరాళంగా ఇచ్చి ఉన్నారు. వారిని వారి కుటుంబ సభ్యులని అయ్యప్ప స్వామి వారు సదా అలవేళలా చల్లగా కాపాడుగాక. స్వామి శరణమయ్యప్ప. ఎంత ఇచ్చారు? స్వామి శరణమయ్యప్ప. ముచ్చర్ల మాతలు సైడ్ స్వామి దొరకండి, ఎవరు రావాలి రావాలి, లేట్ చేయొద్దు ఎవరు కూడా. స్వామి సివిల్ స్వాములందరికీ కూడా ఈ టెంట్లో అన్నప్రసాదం ఏర్పాటు చేశారు. వాళ్ళు వాళ్ళు మీరందరూ కూడా ఆ టెంట్లో అన్నప్రసాదం స్వీకరించండి. నేను వ్యాపారం చూస్తున్నారు అక్కడ ఉన్నా దుర్గా గారు మరియు బుచ్చిపెద్దమ్మ పెద్ద పేరు గుర్తురావట్లేదు, నాగలక్ష్మి కుమారి గారు, వరలక్ష్మి గారు, అంకమ్మ గారు మొన్న ఒక నలభై వేల రూపాయలు విరాళంగా ఇచ్చారు. ఇప్పుడు ఒక నలభై వేల రూపాయలు ఇంటింటికి గ్రామ గ్రామానికి తన కొంగు సాచి మరీ విరాళం అడిగి తీసుకొస్తున్నారు స్వాములు. నలభై వేల రూపాయలు స్వామి వారి పంచలోహ మూర్తి నిమిత్తము మొన్న ఒక నలభై వేల రూపాయలు, ఎనభై వేలు. వీళ్ళు కాక ఒక సుమారుగా ఒక పావు కేజీ వెండి, ఒక సుమారుగా ఒక పది గ్రాముల కరెక్ట్ ఉంటుందా బంగారము, ఒక పది గ్రాముల బంగారము మొత్తం ఈ మాతలే సేవ చేస్తున్నారు. మీరు కూడా తిరగండమ్మా. అయ్యప్ప స్వామి మీకు బిడ్డ కాదా? బిడ్డ కాదా? నవ్వొద్దు చెప్పండి. మనందరం కూడా సహకరించాలి కదా. మన గ్రామంలో తెల్లారు లేస్తే నువ్వు ఇటు చూస్తే అయ్యప్ప ఇంటాను కదా కనపడతాడు. నువ్వు ఇచ్చావు, మరి ఎవరి దగ్గర తీసుకురావాలి కదా, తీసుకురావాలా వద్దా? తీసుకురండి అందరూ. మీరు కూడా ప్రయత్నించండి. మన ఇంట్లో మన బిడ్డలకి ఏ విధంగా అయితే బంగారపు గాజులు, బంగారు ఉంగరాలు చేస్తున్నామో, స్వామివారు మీ అందరి చేతుల మీదుగా తయారవనున్నారు. మీరందరూ కూడా సహకరించాలి. ఇవాళ మీరు చేస్తున్న పుణ్యఫలము ఇప్పుడు అయిపోదు స్వామి. తరతరాలు అయ్యప్ప స్వామి వారు మన గూడూరు రామకృష్ణ గారు లాంటి వారి చేత ఎన్ని దశాబ్దాల కాలం అయితే పూజలు అందుకుంటారో అన్ని దశాబ్దాల కాలం పాటు కూడా మన వంశాభివృద్ధి జరుగుద్ది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఒక రోజు కష్టపడండి. ప్రతి ఒక్కరూ మీకు సాయం మీకు చేతనైనంత వరకు ఒక రోజు మనస్ఫూర్తిగా మీకు తెలిసిన వారి దగ్గర తిరగండి. మీకు నూరుకు నూరు శాతం కూడా వస్తాయి. ఉదాహరణకి ఈ మాత్రమే ఎనభై వేల రూపాయలు మాటలు మరి ఎన్ని ఇళ్ళు తిరగాలి? ఒక్కొక్కరు పది రూపాయలు, ఐదు రూపాయలు, ఒక మాత అయితే పదకొండు రూపాయలు అలా ఇస్తున్నారు. అలా ఇవ్వమంటే ఈ నలభై ఏళ్ళైనాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆ నాచారం గారు కూడా ఇలా ముక్కులు రావాలి రావాలి మామ సున్నం వేసుకోవాలి ఒక రోజు వెళ్ళి రెండో రోజు వెళ్ళమంటే రావాలి రావాలి. ఈ స్వామి వీళ్ళందరూ తిరిగి ఎనభై వేల రూపాయలు పోగు చేశారు. మీరు కూడా వీళ్ళని ఆదర్శంగా తీసుకుని, అంటే వీళ్ళు పొగుడుతున్నారు మమ్మల్ని పొగడట్లేదని కాదు స్వామి, మీకు కూడా తెలియాలి.
వాసాలు పెడతారా? మొదలైపోయిందా?
తెలిస్తే మనం కూడా స్వామిలో పాలు పంచుకుంటాము అన్న సత్సంకల్పం చేత మీ అందరికి కూడా చెప్పడం జరుగుతుంది. స్వామి శరణమయ్యప్ప. పాపం ఎక్కువసేపు పోలేదు, దాంట్లో పెట్టండి.
అయిపోయిందిగా.
అలాగే గ్రానైట్ కూడా రేపు మా చెబుదాం చెబుదాం రేపు మాఘ మాసంలో అయ్యప్ప వచ్చి గుళ్ళో కూర్చోవాలంటే మీ అందరి సహాయ సహకారాలు కావాలి. ప్రస్తుతానికి అన్ని ఐటమ్స్ వచ్చేస్తున్నాయి. మనకి గ్రానైట్ అవసరం ఉంది. ఒక అడుగు గ్రానైట్ రెండు వందల నలభై రూపాయలు. మీరు ఒక అడుగు కానించి ఎన్ని అడుగులు సేకరించినా పర్వాలేదు. ఉపాలయాల్లో కానివ్వండి, ఫస్ట్ ఫ్లోర్ మొత్తం మీద కానివ్వండి, ఏడు వేల ఐదు వందల చదరపు అడుగుల గ్రానైట్ అవసరం ఉంది. మీ శక్తానుసారము భక్తానుసారము ఆ గ్రానైట్ నిమిత్తము కూడా విరాళాలు సేకరించగలరు. స్వామి ఏ శరణమయ్యప్ప.
స్వామి, పదకొండు అడుగులు గ్రానైట్ స్వామి.
సమ్మిట సుధాగార
గాజుల గోపాలకృష్ణ, గాజుల గోపాలకృష్ణ.
గాజుల గోపాలకృష్ణ గారు సమ్మిట సుధాగారు ఆధ్వర్యంలో పదకొండు అడుగుల గ్రానైట్ నిమిత్తము ఖర్చు విరాళం ఇవ్వనున్నారు. వారిని వారి కుటుంబ సభ్యులని శ్రీ హరివసంత అయ్యప్ప స్వామి వారు చదలవెలలా కాపాడాలని కోరుతున్నాము. మాత ఎక్కువ సమయం తీసుకోవద్దు. రెండో తారీఖుతో ఇక్కడ అన్నప్రసాదం సంపూర్ణమవుతుంది. ఈ లోపు మీరు చెప్పి మీరు చెప్పిన ప్రతి ఒక్కటి కూడా ఆలయానికి అందించేలాగా చేయండి. జనవరి రెండుతో అన్న సమాప్తం క్లోజ్ అవుతుంది. మీరందరూ కూడా ఏమేమి చేద్దాం అనుకుంటున్నారో ఈ లోపే చేసి స్వామి వారికి సహకరించగలరు.
మొదలైందా?
స్వామి చెప్పండి స్వామి.
మొదలవుతుందా? తిన్నారా? తమ్ముడు స్వామి సివిల్ సర్వీస్ సపోర్ట్ చేశారమ్మా.
కొప్పెర్లపాలెం సుమారుగా ఒక పది కేజీల ఇత్తడిని విరాళంగా ఈ రోజు పంపించడం జరిగింది. వారిని వారి కుటుంబ సభ్యులని శ్రీ హరిహరసుత అయ్యప్ప స్వామి వారు చల్ల ఎల్లవేళలా కాపాడాలని కోరుతున్నాము. ఒక్కసారి లోపలికి వెళ్ళి చూడండి, దాంట్లో ఉన్న వస్తువులు సగము ముచ్చెర్ల మాతలు డోర్ టు డోర్ తిరిగి ఒకసారి చూసి మేము ఎక్కడే ఉంటాం. ఒక క్షణం కాపలా ఉన్నాడు స్వామి, మళ్ళీ ఎవరికైనా నచ్చితే సంక్రాంతికి వెళ్ళిపోతారేమో. ఒకసారి వెళ్ళి కాపలా ఉన్నాడు, ఒకసారి వెళ్ళి చూడండి. కష్టపడి తీసుకొచ్చారు, ఆ రూమ్ నిండిపోయింది. అదే మన గ్రామంలో మాత్రం కూడా మన గ్రామంలో మాత్రం కూడా తిరిగితే ఈ మూడు రూములు నిండిపోతాయి. అప్పుడు గుడి మొత్తం కూడా పంచలోహాలతో కప్పేయచ్చు. కాబట్టి ప్రయత్నపూర్వకంగా మీ శక్తానుసారము భక్తానుసారము స్వామి వారి మీద ప్రేమతో, స్వామి వారి మీద భక్తితో మీరందరూ కూడా మీకు తెలిసిన వారి దగ్గర ఏమీ లేదు స్వామి, మీరు ఇంట్లో నుంచి కూడా కదలొద్దు. ఈరోజు అందరి చేతుల్లో చక్కగా ఫోన్లు వచ్చినాయి, దాంట్లో హాట్ స్టార్ ఓపెన్ చెయ్య, ఒక కుంకుమ పువ్వు సీరియల్ చూడ, లేదంటే ఈ మధ్యన సీరియల్ అయిపోయింది, ఆ సీరియల్ చూస్తున్నారు. అప్పుడు బ్రేక్ వస్తుంది కదా ఒక నిమిషం, ఆ బ్రేక్ సమయంలో మీకు తెలిసిన వారికి ఫోన్ చేసి, స్వామి మా ఊళ్ళో ఇంత పెద్ద గుడి కడుతున్నారు, ఒక గ్రాము లేదంటే ఒక క్షణము బంగారం ఇవ్వండి, లేదా రెండు వందల నలభై రూపాయలు ఒక అడుగు గ్రానైట్ ఇవ్వండి అని చెప్పి ఆ ఒక క్షణం మీరు సీరియల్ చూస్తూ బ్రేక్ వచ్చిన సమయంలో ఆ ఒక్క నిమిషంలో ఒక ఫోన్ చేయండి. ఒక టీవీ సీరియల్ అయ్యేటప్పటికి నాలుగు అడ్వర్టైజ్మెంట్లు వస్తాయి, నాలుగు సుత్తులు వస్తాయి. ఆ నాలుగు సుత్తులలోపు మీరు నలుగురు ఫోన్ చేయొచ్చు. అటు రోజుకి ఒక నలుగురు రోజుకి నలుగురు ఫోన్ చేసినా మీకు ఒక రోజుకి నాలుగు అడుగుల గ్రానైట్ అవుతుంది. రెండు వందల నలభై రూపాయలు అంటే ఇప్పుడు మాలో నేను చెప్పకూడదు కానీ చికెన్ కూడా రావట్లేదు. రెండు వందల నలభై రూపాయలకి చికెన్ కూడా రావట్లేదు. కాబట్టి అదే రెండు వందల నలభై రూపాయలు మనకి ఇస్తే శాశ్వతంగా వాళ్ళు వచ్చి కూడా ఈ గుడి మీద ప్రదక్షిణ చేయొచ్చు. శాశ్వతంగా మేము ఇచ్చాము, ఈ గ్రానైట్ లో మేము కూడా పాలు పంచుకున్నాము. ఆ రోజు మేము ఇవ్వమంటే ఇంతమంది జనాలు గుడి మీద ప్రదక్షిణ చేసు ప్రదక్షిణ చేస్తున్నారు, మేము ఇచ్చిన రాయి మీద ఇంతమంది ప్రదక్షిణ చేస్తున్నారు అని చెప్పుకునేలాగా ఉంటుంది. ఆలోచించండి మాత్రం, ఆలోచిస్తే ప్రయత్నిస్తే జరగదంటూ ఏది ఉండదు. రోజుకి ఒక సీరియల్ మీరు చూస్తారో ఎన్ని చూస్తారో నాకు తెలియదు. రోజు ఒక రోజుకి నలుగురినే పెట్టుకోండి. పది మందికి ఒక రోజే ఫోన్ చేస్తే మీకు చిరాకు వస్తుంది, ఎవరు మాట్లాడలేదని. మీకు మీ మీద అభిమానం ఉంది, నాకు ఫలానా భ్రమరాంబ గారికి ఫలానా ఎల్లమ్మ అంటే అభిమానం, ఆ ఎల్లమ్మకు ఫోన్ చేసి దేవుడి మీద భక్తి లేకపోతే నా మీద అభిమానం చేత ఒక అడుగు రాయి, ఫలానా కుమారి మామ గారు, ఫలానా స్వామి, ఫలానా పుల్లమ్మ నా మీద భక్తితో ఒకటి రాయి, ఫలానా సుధా సుధా గారు నా మీద అభిమానంతో ఒక చదరపు అడుగు రాయండి అని చెప్పి మీరు అడగండి. అడిగితే అడగండి. మీరు ఇంటికి వస్తే మీ హస్బెండ్స్కి అడగండి అన్నం పెడతారా, అడగండి మంచినీళ్ళు ఇస్తారా? ఎవరుగా వాళ్ళు అడిగితేనాగా. ప్రతిదీ కూడా మీరు అడగండి. అడిగితే కాదని వాళ్ళు ఎవరు ఉండరు. అలా అడిగాం కాబట్టి ఆలయంలో ఈరోజు ఎంత పెద్ద ఆలయము, అన్నప్రసాదము, లక్ష్మీ గణపతి హోమం జరుగుతుంది. మేము ఎన్నో రోజులు ప్రయత్నిస్తే ఈ సంవత్సరము ఒక నూట పదిహేడు గోత్రనామాలు వచ్చినాయి. లక్ష్మీ గణపతి హోమానికి నూట పదిహేడు గోత్రనామాలు వచ్చినాయి. అవి వచ్చే సంవత్సరానికి మీరందరూ ప్రయత్నించి దాని పక్కన ఎక్కువ చేయొద్దు, ఒక్క సున్నా పెట్టండి చాలు. నూట పదిహేడు పక్కన లేదంటే అటు పక్క ఇటు పక్క ఒక సున్నా పెట్టండి, అయితే పదకొండు వందల ఏడు అవుతాయి. ఆ పదకొండు వందల ఏడైనా మనకు చాలు, వెయ్యి పేర్లైనా చాలు మనకి. మన గుడిలో బ్రహ్మాండంగా ఇలాంటి ఉత్సవాలు మన బ్రహ్మశ్రీ గూడూరు రామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఎన్నెన్నో చేసుకోవచ్చు. వాటిలన్నింటిలో కూడా మీరు ఎంతగానో పాల్గొవచ్చు. మాతలు తలుచుకుంటే, తల్లులు తలుచుకుంటే కాదంటే ఏదీ లేదు. అంతా మీరే ప్రయత్నించాలి. ఇప్పుడు వరకు మేము లాక్కొచ్చాము, ఇప్పుడంతా కూడా మిగతా ఉన్న పని మొత్తం పూర్తి చేయాలంటే మీ బాధ్యతే. స్వామి వారిని ప్రతిష్ఠ చేయాలంటే ఇంకొక కోటి రూపాయలు కావాలి. మీ ప్రయత్నం మీరు చేయండి, మా ప్రయత్నం మేము చేస్తాం. కోటి రూపాయలు ఉంటేనే రేపు మాఘమాసంలో ప్రతిష్ట, లేదు అంటే మాఘమాసంలో అవ్వకపోతే ఉగాది వెళ్ళిన తర్వాత మంచి ముహూర్తాలు లేవంట, మళ్ళీ కార్తీక మాసం దాకా ఆగాలంట. అది కూడా గురువు గారే చెప్పారు. అది కూడా గురువు గారే చెప్పారు. మళ్ళీ రెండు వేల ఇరవై ఐదు మాఘమాసం దాకా ఆగాలి. అంత ఓపిక అయితే మీకు ఉందో లేదో నాకు తెలియదు, కానీ నాకైతే భుజాలు బాగా నొప్పుడుతున్నాయి, బరువు మొయ్యలేకపోతున్నాను. మీరు కూడా ఆ బరువుని మీ అందరి భుజాల మీద వేసుకుని మీ భుజస్కంధాల మీద మోసి మన బంగారు అయ్యప్ప, మన బాలమణికంఠుడిని ఒక సంవత్సరం బాలులాగా స్వామివారు కనిపించేలాగా స్వామివారిని ప్రతిష్ఠ చేద్దాం. స్వామివారిని అలంకారం చేస్తే ముద్దు ముద్దుగా ఒక్కరు పట్టుకుంటే కందిపోయేలాగా, అలాంటి ముద్దొచ్చే బాలులాగా ఒక సంవత్సరం బాలుడు మీరు ఒళ్ళో పెట్టుకుంటే ఎంత ముద్దుగా ఉంటాడో మన బాలమణికంఠుని కూడా అంత ముద్దుగా తయారు చేయబోతాం. అలా తయారు చేయాలంటే మీ అందరి యొక్క సహాయ సహకారాలు ఆలయానికి కావాలి. కాబట్టి ఎవరు అన్యథా భావించవద్దు, అందరూ కూడా స్వామి అన్నప్రసాదాలు స్వీకరించాలండి. ఉన్నారు వారిని.